Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. మొదటి శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు అండి అందరికీ. ఎంతమంది ఈరోజు ఫస్ట్ వారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు? నేనైతే ఈ వారం ఇంకా చేసుకోలేదండి, సెకండ్ వారం చేసుకుంటాను. ఈ వీడియో ఈరోజు ఎడిట్ చేస్తున్నాను కాబట్టి, శుక్రవారానికి ముందు ఎడిట్ చేస్తున్నాను కాబట్టి మీకు నేను విషెస్ తెలియజేస్తున్నాను. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఇక మేమైతే దీపుని ఎక్కడికో కాడికి యాక్టివ్గా ఉండడం కోసం తీసుకెళ్ళాలి కాబట్టి ఇక్కడ మేము అనుటెక్స్, మా ఏరియాలో ఉండే అనుటెక్స్, అంటే మేము హైదరాబాద్లో కదా ఉండేది, మల్కాజ్గిరి అనుటెక్స్ ఏరియాలో ఉందన్నమాట బాబా గుడి. చాలా ఫేమస్ అని అంటున్నారు చాలా రోజుల నుంచి. మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు అందరూ చెప్తున్నారు కానీ వెళ్ళడం అవ్వట్లేదు. ఇంక ఈసారి దీపు స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి ఇంకా బాబా గుడికి అయితే వెళ్ళొచ్చామండి ఒక గురువారం పూట. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఇంక ఇక్కడ దీపు మేమందరం కలిపి వచ్చేసామండి.
అయితే ఇక్కడ మధ్యాహ్న హారతి జరుగుతుందండి.
బస్సులో వచ్చాము.
చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో. బయటికే ఆల్రెడీ బయటకు ఉంది లైను. అయితే నేను అనుకున్నాను ఒక లైన్లా పెట్టారా ఏంటా అనుకున్నాను, కానీ చూస్తే లోపలికి వెళ్ళి బాబా గుడి మొత్తం జనాలు నిండిపోయారనమాట. ఎందుకంటే ఇక అది భోజనం టైం కూడా కదా, ఇక అట్లా అనమాట. మొత్తం జనాలే జనాలండి. హారతి పాట ఒక 10 మినిట్స్ అయిపోయింది స్టార్ట్ అయ్యి. అప్పుడు వెళ్ళాం మేము. ఇక్కడ చూడండి దుని కూడా చాలా పెద్దగా ఉంది, స్టీల్తో తయారు చేసి ఉంచారు, కానీ చాలా బాగుంది. దుని చుట్టూ తిరగడానికి కూడా అసలు జనాలు జనాలే ఉన్నారనమాట. చాలా మంది, చాలా క్రౌడ్ ఉంది అనమాట. మేము వెళ్ళాం కదా, ఇంకా హారతి అయిపోయినాక హారతి అందుకున్నాక ఇక ప్రదక్షిణకి వెళ్ళాం అనమాట. ఒకటే ప్రదక్షిణ, ఎందుకంటే అంత జనంలో ప్రదక్షిణలు చేయడానికి కూడా అవ్వదు కాబట్టి. ఇంక ఇక్కడ బాబా పాదాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి దుని కూడా కనిపిస్తుంది కదా. ఇక ఇక్కడ చూడండి మా దీపు తీసాడు ఈ వీడియో క్లిప్పు కదా. వాడికి చాలా టాలెంట్ ఉందండి, కానీ బయటకు తీయాలి, తీస్తాను. బాగానే తీసాడండి. నాన్న నేను ఇక్కడ దండం పెట్టుకుంటాను, వీడియో తీస్తావా అంటే వీడియో తీసాడు ఎంత బాగానో. వీడియోస్ అన్నా ఫొటోస్ అన్నా కూడా వాడికి చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ వెళ్ళండి. అయితే ఇంక ఇక్కడ చూడండి వరుసగా ఇంకా వినాయక గణపతిని, అలాగే సాయిబాబాని, విడిగా దత్తాత్రేయ స్వామి వారిని, శ్రీరామచంద్ర ప్రభువుని, సీతారామ లక్ష్మణ సమేత శ్రీరామచంద్రుడిని అట్లా విగ్రహాల కింద పెట్టారనమాట. అవి మంచిగా అనిపించాయి మాకు. ఇక్కడంతా దీపు చేత దండం పెట్టించేసి దుని చుట్టూ తిప్పేసి అలాగే పాదాలకు కూడా నమస్కారం చేయించుకొని ఇంక ఇక్కడికి బాబా గుడి లోపల బాబా దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇక ఇక్కడ అంటే దగ్గరికి వెళ్ళమంటే ఒక రౌండ్ వేస్తాం కదండి, చుట్టూరు తిరిగి దండం పెట్టుకుంటాం కదా. ఇంక ఇక్కడ మా దీపుకి హుండీలో డబ్బులు వేయమని ఇచ్చాను అనమాట. ఎక్కడికి వెళ్ళనివ్వండి, హుండీలో మాత్రం డబ్బులు వేయకుండా వచ్చామా మర్చిపోయామని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తాడు వాడు. ఏంటో ఆ తత్వం చాలా బాగా నచ్చుతుంది నాకు. ఇది మళ్ళీ అంతకుముందు ఒకసారి చెప్పాను, ఇప్పుడు ఒకసారి చెప్పాను. హుండీ కనబడిందంటే కంపల్సరీ పైసలు ఇవ్వాలి. అంటే నేను వేయనని కాదు, నేను వేసేవే వాడి చేతికి ఇచ్చేస్తాను అనమాట. ఎప్పుడు చూడండి వాడే వేస్తాడు. ఎవరైనా అడుక్కునే వాళ్ళు ఉన్నా కూడా వాడే ఇస్తాడనమాట. ఇంక ఇక్కడ బాబావారి దర్శనం చేసుకుంటూ 1 by 1 1 by 1 కదులుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ లైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా సైడు బాబా గారి వెనక నుంచి ఇంకా లైన్, భోజనాల లైన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే లైన్లో నిలబడతారు. అక్కడ 2 ఫ్లోర్స్ ఉన్నాయండి. ఒక ఫ్లోర్ కాక సెకండ్ ఫ్లోర్లో అన్నదానం అనమాట. రెండు కూడా అన్నదానం ఇయ్యనంట. ఆ తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, బాబావారి గుడి లోపల ద్వారాల్లాగా విడివిడిగా ఎలా కనిపిస్తున్నాయో అంత పెద్దగా ఉందండి ప్లేస్ అయితే. ఎంతమంది జనం పట్టారంటే అంతమంది జనం పెట్టారు. ఇంక ఇక్కడ బాబావారికి దర్శనం చేసుకొని వెనక నుంచి వెళ్తున్నప్పుడు ఇది లైన్ అనమాట. ఇదంతా ఆ భోజనానికి నిలబడ్డ లైన్. అందులోనే నేను మా దీపు ఉన్నాము. మాతో పాటు వచ్చిన ఆంటీ వాళ్ళు, మా నైబర్స్ వీళ్ళందరూ లైన్లో ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఎందుకంటే మాకు లిఫ్ట్ ఉందని లిఫ్ట్లో రమ్మనమని చెప్పి వెళ్ళారండి. ఈ లోపల నేను వీడియో తీసుకొని వచ్చేసరికి ఇంక ఇక్కడ లిఫ్ట్ ఉంది. దీపుని తీసుకొని లిఫ్ట్ ఎక్కాను. కానీ లిఫ్ట్ అంటే నిజంగా అయితే భయం అయితే పోలేదండి. నేనేం చేశానంటే లిఫ్ట్ని ఒక బటన్ నొక్కపోయి వేరే బటన్ నొక్కాను, ఏదో ఏంటో అది అదే ఎక్కడున్నామో అక్కడే ఉండిపోయాను అనమాట. మళ్ళీ ఒక 2 మినిట్స్ నాకు టెన్షన్ మొదలైపోయింది. కానీ చూసేసరికి అక్కడ ఫ్లోర్ నెంబరుది బటన్ నొక్కలేదనమాట. ఆ బటన్ ప్రెస్ చేసేసరికి ఇంకా ఫ్లోర్కి వచ్చేసింది. అమ్మయ్య అనిపించింది. అక్కడ అయితే మనకి లైన్లో వస్తున్నారు కదండి, వాళ్ళందరూ మెట్లు గుండా వస్తారనమాట. వెనక మెట్లు ఉన్నాయంట. దిగడానికి ఒక మెట్లు, ఎక్కడానికి ఒక మెట్లు అండి. చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది అన్నదాన సత్రం లాగా. అంటే సాయిబాబా గుడి ఉంది, గుడి పక్కన పెద్ద బిల్డింగ్ అన్నదాన సత్రం. ఇక్కడ మా వాళ్ళు కూడా ఆల్రెడీ భోజనాలు లైన్లో నిలబడి తీసుకున్నారు. మాకేం జరిగిందంటే లైన్లో వస్తున్నప్పుడు ప్లేట్లు ఇస్తారంట. మేము లైన్లో రాలే కదా, లిఫ్ట్లో వచ్చాము. ఇక అక్కడ భోజనాలు పెడుతుంటారు కదా, ఒక ఆయనను అడిగితే ఒక పెద్దవారి దగ్గరికి పంపించారు. లేదమ్మా మీరు పర్వాలేదు, మీరు కిందకి వెళ్ళనవసరం లేదు, వాళ్ళే ఆకులు ప్లేట్లు ఇస్తారు ఉండండి అని చెప్పి ఆయనే స్వయంగా అండి 2 ప్లేట్లల్లో మా ఇద్దరికి అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ వేసేసి మా ఇద్దరికి నువ్వు బాబుని కూర్చోబెట్టి రామ్మా అని ఫస్ట్ అని చెప్పి ఒక ప్లేట్ ఇచ్చి, మళ్ళీ వాడిని కూర్చోబెట్టాక ఒక ప్లేటు, తర్వాత ఇంకొక ప్లేట్ ఇచ్చారు. ఇక చాలా బాగా అనిపించింది. నేను ఎక్కడికి వెళ్ళినా అండి బాబా మాకు టైం మీద అయితే ఫుడ్ కంపల్సరీ పెడతారు. అది అంటే బాబానే కాదు, ఏ గుడికి వెళ్ళినా సరే. ఇక్కడ చూడండి అన్నదాత సుఖీభవ అని ఉంది కదా, లైటింగ్ పెట్టేసి. కానీ నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ భోజనం కూడా సూపర్ ఉందండి. అంటే అన్నదానం చేసే ప్లేస్లో భోజనానికి మనం వంకలు కానీ పేర్లు కానీ పెట్టకూడదు. బాగున్నదాన్ని బాగుందని చెప్పడంలో కూడా తప్పలేదు కదండి. ఎలా ఉన్నా కూడా తినాలి. ఎందుకంటే అన్నదానం అన్నదే అది ఎవరైనా చేసేది కాబట్టి వాటికి పేర్లు పెట్టకూడదు గుళ్ళల్లో, నాకు ఆ ఉద్దేశం ఉంది. కానీ ఇక్కడ మాత్రం భోజనం చాలా బాగుందండి. చక్కెర పొంగలి పెట్టారు, అలాగే పప్పు మామిడికాయ చేశారు, అలాగే బగారా రైస్ పెట్టారు. అలాగే ఎంత జనము, మేము వచ్చినప్పుడు ఎంత జనం ఉన్నారో ఆల్రెడీ వాళ్ళందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయారండి. కంటిన్యూగా వస్తూనే ఉన్నారండి. ఆల్రెడీ మా భోజనాలు అయిపోయాయి. ఇక మేము నిలబడ్డాము. వీళ్ళందరికి కూడా మళ్ళీ ఒక వీడియో తీస్తున్నాను, అన్నీ షేర్ చేశాను చూడండి. ఫస్ట్లో తీసినప్పుడు ఎక్కువ మంది భోజనం చేస్తున్నారు, వీళ్ళు కూడా వస్తూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు. అంత ప్రాంగణం అనమాట. హాయిగా కింద కూర్చొని ప్రశాంతంగా తినచ్చు భోజనం, కంగారు కూడా లేకుండా. ఇక 1 by 1 1 by 1 వస్తూనే ఉన్నారండి, ఎక్కడా కూడా తగ్గలేదు అసలు జనము. అయితే రాను రాను భోజనాలు దగ్గరికి అయ్యేసరికి ఎవరికి లోటు రాకుండా అక్కడికక్కడ అప్పటికప్పుడు వేడివేడిగా వడ్డిస్తున్నారు, వేడివేడిగా వండుతున్నారండి. ఇక లాస్ట్ 3 దగ్గర పడుతుంది. 3 అయ్యే టైంకి ఇక సాంబార్ మిగిలిందని సాంబార్ రైస్ కూడా చేశారు. అంటే వచ్చిన వాళ్ళకి లేదనకుండా అయితే పెడతారటండి. ఎంతమంది వస్తారో అంతమందికి అయితే చేసేస్తూనే ఉంటారంట. 3:30 వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట గుడి, బాబావారి గుడి. ఇంకా అక్కడ భోజనాలు అయిపోయి ఇక్కడ కిందకు వస్తున్నాము. ఇంకా మళ్ళీ లిఫ్ట్లో మీరు వెళ్ళిపోండి పర్వాలేదు మేము దిగి వస్తామన్నారు. లేదు నేను దిగి వస్తామని చెప్పాను. ఇది చెప్పాను కదా, ఇది ఒక ఫ్లోరు, ఇదంతా ఖాళీగా ఉందనమాట. ప్రస్తుతానికి భోజనం చేసిన వాళ్ళందరూ కాసేపు సేద తీరుతున్నారు. బయట ఎండ అయితే బాగుందండి ఈరోజు, బాగా చాలా ఇదిగా ఉంది. ఇది మేము ఎప్పుడు వెళ్ళామంటే క్రిందటి వారం వెళ్ళామండి. ఇది శ్రావణ మాసం ఫస్ట్ వారం కదా, ఈ వారం కాదు, ఇది క్రిందటి వారం వెళ్ళిన వీడియో. అయితే ఎడిట్ చేయడానికి నాకు కొంచెం కుదరలేదండి, అందుకే ఎడిట్ చేయలేకపోయాను. ఇది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ బిల్డింగ్ మొత్తం అన్న సత్రం కోసం కట్టిందనమాట. అన్నదాన సత్రం కోసం, అంటే అన్నదానం చేయడం కోసం కట్టిన బిల్డింగ్ ఎంత పెద్దగా ఉందంటే, అందుకే వేలు కూడా రెండు వైపులు ఉన్నాయన్నమాట. వెళ్ళేది ఒక దారి, వచ్చేది ఒక దారి. చాలా పీస్ఫుల్గా వెళ్తున్నారు వస్తున్నారు అనమాట. తోపులాటలు లేవు, ఏమీ లేవు. వెళ్ళిన ప్రతి ఒక్కరికి భోజనం అయితే లభిస్తుందండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. మేము అప్పుడు క్రౌడ్గా ఉన్నప్పుడు నేను మొత్తం గుడిని సరిగా చూడలేకపోయాను కాబట్టి భోజనం అది చేసేసి వచ్చాక అసలు గుడికి వెళ్ళాక కాసేపు కూర్చోవాలి అంటారు కదా, అందుకోసమని మళ్ళీ వచ్చాం అనమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ ఏం కనబడలేదండి అప్పుడు జనాల్లో. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, అలాగే స్వామివారి పాదాలు, బాబావారి పాదాలు ఎదురుగుండానే ఉన్నాయి ఆయనకి. చూడండి ఇగో గుడి మొత్తం ఎంత పెద్దదిగా ఉందో చూసారా. మా దీపు గుడికి వచ్చాడంటే ఇంటికి వెళ్దామన్నా కదలడండి అసలు. నిజం చెప్పాలంటే ఆ బుద్ధి నా నుంచే వచ్చిందేమో తెలియదు. నేను అంతే, గుడికి వెళ్ళానంటే నాకు ఇంటికి వెళ్ళాలనిపించదు, ఎంతసేపు అయినా కూర్చుందాం అనిపిస్తుంది. ఇంకేదైనా ఫోన్ రాని ఇంకేమైనా పనులు ఉంటే అప్పుడు అత్యవసరం అనుకుంటే కదులుతానమాట. ఇంక ఇక్కడ బాబావారి ముందు ఒకటి రెండు వీడియోలు, ఒక 2-3 ఫోటోలు తీసేసుకొని, అలాగే అన్నదానానికి కూడా నేను కూడా నా వంతుగా నాకు తోచిందంత అయితే రాయించానండి. ఎక్కడికి వెళ్ళినా సరే నేనైతే కంపల్సరీ ఎంతో కొంత అండి, నాకు ఉన్నంతలో నేను రాయిస్తానమాట. మనం భోంచేసి వచ్చేయడమే కాదు కదా, అదనమాట ఈరోజు వీడియో. Please like, share.
మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు
Bye. Please like, share, subscribe and.